హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక ప్రతి ఒక్కరు చేసే సపోర్ట్ నిల్చుటైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక డైలీ టూ వీడియోస్ పెట్టండి పెంటక్క అని మీరు అడిగినందుకు, మీ కోరిక మేరకు మేము టూ వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మీ సపోర్ట్ కూడా అలానే ఉండాలి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఇస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు, మేము డైలీ టూ వీడియోస్ పెడుతున్నందుకు మీ ముందుకు వచ్చినాం కాబట్టి ఇక వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే వీడియో ఎట్లా కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మా సైడ్ బతుకమ్మ రేపు ఆడుతున్నారండి. ఇంకా మీ సైడ్ ఎప్పుడు ఆడుతున్నారు, ఈ రోజా రేపు అనేది కామెంట్ చేయండి. ఇంకా రేపు మంగళవారం కదా, మంగళవారం బతుకమ్మ ఆడదని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏం కాదు, ఏ రోజు వస్తే తొమ్మిది వద్దులు ఆ రోజే చేయాలి, సద్దుల బతుకమ్మ రేపే చేస్తామని మా సైడ్ అంటున్నారు. ఇక మీ సైడ్ ఎట్లా చేస్తారో కింద కామెంట్ చేయండి, సరేనా? బతుకమ్మ సిరీస్ అనేది రేపు తీసుకొస్తాము, ప్లీజ్ వెయిట్ చేయండి అప్పటి వరకు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం పదండి.
ఓ సోకులాడి పెళ్ళమ్మా, ఎక్కడ పోతున్నవే?
అరే ఎక్కడ పోతే నీకెందుకు, జర పనుంది గాని పో, ఉడుకుడుకు బువ్వన్నా తిని పండుకొని నిమ్మలంగా. ఎరే బతుకమ్మ పండుగ కదా, పువ్వు తెంపుకోడానికి పోతున్నా.
ఆహా గట్లనా, సరే సరే పో.
టమాటా తొక్కు నూరిన చూడు, జర జర అంత వేసుకొని తిను, ఇంత ఇంత వేసుకొని రొచ్చ కలుపుకొని తినకు. మళ్ళా మా పట్టికి ఇట్లా అదే కూర కావాలి, మళ్ళా మళ్ళా నేను వచ్చి చేసుడు నా వల్ల కాదు.
ఆ సరే సరే పో.
ఓయమ్మో, పెంటమ్మ జోరుగా తయారై బయలుదేరింది, ఎక్కడ పోతుందిరో బక్కమ్మ? ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందుమ్మ గుడ్డలు రాను గోడాటలు తీరుద్ర రాశాలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలిపి చిలకల్లార కందుమ గుడ్డలు తీరుద్ర రాక్షలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందుమ గుడ్డలు రామును రింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల గుడ్డలమే గౌరమ్మ. కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ, కాకర చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందుమ గుడ్డలు రాను అనడుగులు తీరుద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల గుడ్డలమే గౌరమ్మ.
చామంతి పువ్వకునే గౌరమ్మ, చామంతి చెట్టావినే గౌరమ్మ, చామంతి చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార రాను అడుగులు తీరు ద్రాక్షలు తాను గోరింటాలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, కాచల ఒడ్డలమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ, నేను నీకితుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ, నేను నీకితుమే గౌరమ్మ. అయ్యో పెంటమ్మ, నువ్వు గౌరమ్మ పాట వాడదాకా మాకు రేపు బతుకమ్మ పండుగని యాదికే లేదు చెల్లే. పువ్వు కోసం పోతున్నట్లు పాప మేం గిట్లొస్తాం పా చెల్లె. ఉత్తగుండే ఏం చేయాలి, రేపు మన మటుకు మన బతుకమ్మ కాడి కన్నా అయితాయి కదా పాప చెల్లె. ఉత్తగా టైం పాస్ కన్నా పోయొద్దాంపా, ఆ పువ్వు ఈ పువ్వు అన్ని ఏరుకొని వద్దాము. <laughs> నేను పాట పాడేదాకా మీకు యాదికి లేదా అక్క, అందుకే పాట రూపం వినిపిద్దామని పాట పాడినా. ఎంత ముద్దుగుంటదక్క గౌరమ్మ పాట. పరి పరి పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా పువ్వు అంతా తెంపుకొద్దాం పరి, జమ చేసి కలర్లు గిట్ల అద్ది ఇక రేపు పొద్దుకంగా జోరుదారుగా బతుకమ్మని చేసి తయారయ్యి ఇయాడ గ్రామ పంచాయతీ కాడ పెట్టి ఆటలు ఆడదాం పర్రి రచ్చబండ కాడ. ఓహో పెంటక్కలు జోరుందిరో. ఇక బతుకమ్మ పండుగ మరి ఎన్ని పట్టు చీరలు తెచ్చుకుందో, ఎసంటి చీరలు తెచ్చుకుందో, అందుకే ఆగుతలేదు లచ్చక్క. మరి మన చీరలు లేకపాయి సారలు లేకపాయి మనం ఇట్లా తయారైపోదాం అక్క. పెంటక్క కంటే అన్ని నిందాలుంటాయి. ఆ పట్నం పోయి పది రకాల చీరలు కొనుక్కొచ్చుకుంటది, ఆమె టిక్ టాక్ తయారవుతుంది. మరి మన సొంతలకు ఎట్లక్క? ఏ నాకు ఇక్కడదే ఏదో పాత చీరను బోత చీరను కట్టుకుంటా గాని దసరాకు బట్టలు ఇప్పమంటేనే మీ బావ నానా తంటాలు పడుతుండు, ఇంకా బతుకమ్మ పండుగకి ఇప్పిస్తానంటాడు. ఏదో ఒక చీర కట్టుకుందాం పా, బతుకమ్మను ఒకటి ముద్దుగా వేరిస్తే అయ్యపోతుంది. మనం ఎట్లా తయారైతే ఎవరు చూసారు చెప్పే ముసలల్లము. అమ్మా నువ్వు గట్లనే అంటావమ్మా, నువ్వు ఎట్లా తయారైనా ముద్దుగానే ఉంటావు. ఇక తెల్లగా బుర్ర ఉండవు, నీకేది కట్టినా ముద్దుగానే కొడుతుంది. మా సొంతలకు ఏం ముద్దు కొడతాయి అమ్మా, పట్టు చీర కట్టినా అందం కొట్టది. సరే సరే గాని పావెమ్మ పోదామురి, మళ్ళీ ఎవరైనా పువ్వు తెంపుకపోగలనా? దబ దబ తెంపుకొని వద్దాం పరి. ఎవరు తెంపుకపోతారు చెల్లె, మనూరులే కదా. మొన్న ఎంగిల్ పువ్వు బతుకమ్మ నాడంటే పువ్వు లేక ఆగమాగమయ్యారు కానీ ఓ సద్దుల బతుకమ్మ నాడు మస్తు పువ్వు అయింది. గునుగు పువ్వు కావాలన్నా తంగేడు పువ్వు కావాలన్నా శిల్క పొంటి మస్తు ఉంది. పా మనమే తెంపుకొని వద్దాం పా. ఓ గిట్ట మోతాదు బతుకమ్మను వెరిస్తే మస్తు మస్తు పెద్ద బతుకమ్మ వేర్చాలని ఏమైనా కాయిస్తున్నది చెల్లె, మనకు శాతనైనంత వేరవచ్చు. గౌరమ్మని గిట్టట కూర్చోబెట్టినామనుకో ఎంత ముద్దుగుంటది. సరే సరే నడువురు మరి పోదాం. అయ్యో మరి పువ్వు తెంపబోదామంటారు, ఒక్కరు కవర్ తేలేదు బస్త తేలేదు, మరి ఎండ పెట్టుకుందాం అమ్మ పువ్వు? ఏ పోత పోత మస్తు సంచులు దొరుకుతాయి ఆ కట్ట మీద, ఆ సంచులు కడుక్కొని సంచులలో నింపుకొని వద్దాం పర్రి.
ఆగో లచ్చక్క, అది మనకంటే ముందు దబా దబా ఉరుకుతుంది చూడు, ఏం తప్పిపోతుందో దానికి. ఆ దొరికిన పువ్వంతా నా పాలే కావాలన్నట్టు అది అగడగడ పడుతుంది. మస్తుగుందే మనకు గిత్తత అయితే మస్తు మస్తు అవుతుంది పా, దాని లెక్క ఆశ మనకు ఎక్కువ ఉండదు. అవునక్క నిజంగా. ఓ పెంటక్క జర ఆగరాదు, ఉరుకుతూనే ఉన్నా, మేము వస్తున్నాగా కళ్ళు కనిపిస్తలేవా నీకు? అయ్యో నేనేం ఉరుకుతలేనే, పువ్వు ఎన్నైనా కనిపిస్తదేమో అని చూస్తున్నా. అయ్యో మీకంటే మొదలు పోయి నేనేం చేస్తా చెప్పు, అందరం చేరింత సమానం పంచుకున్నాం తెంపుకొని, నువ్వెక్కువ నేను తక్కువ తెంపుకొని ఏం చేస్తాను చెప్పు. ఇక అమ్ముకుంటట్టయితేనేమో సరే నాకు శాతనైనంత నేను తెంపుకొని అమ్ముకొచ్చుకుంటా, ఇన్ని పైసలు ఎక్కువ వస్తాయని అప్పుడు ఎక్కువ ఎక్కువ తెంపుకోబుద్ది అవుతుంది. ఇప్పుడు మనకే కదా, మన బతుకమ్మకే మన పువ్వేనాయి, ఇక ఎంత అంత ఇష్టం ఉన్నంత తెంపుకోవచ్చు నడువుర్రి. అవును చెల్లె, రేవంత్ రెడ్డి బతుకమ్మ చీరలు పంపిస్తా, జుట్టుకు రెండు చీరలు పంపిస్తానన్నాడు. ఏమైనా సప్పుడైనా అవే మన ఊర్లో చీరల సంగతి. ఏదక్క అని పాడుగాను ఇస్తా ఇస్తాను మురిపించిండు, ముందట మురిపిస్తాడు ఇంకేడిపిస్తాడు అన్నట్టు గీదే ఉన్నట్టుంది పా. ఆ మనిషికి ఒక్కొక్కటి ఇట్లా కాదు రెండు రెండు ఇస్తానన్నాడు, ఎక్కడ పోయిండో జాడ పత్తకు లేడు. మొన్నటిదాకానేమో అగో అట్లుండే చీరలు ఇట్లుండే ముద్దుగున్నాయి అమ్మ రేవంత్ రెడ్డి నేత నేపిస్తుంటానన్నారా, మన ఊరు దాకా ఇంకా రాలే. మరి మన సబ్స్క్రైబర్ల ఊర్లకు వచ్చినాయో ఏమో ఇక మనోళ్ళు చెప్తేనే మనకి ఎరకైతది. సబ్స్క్రైబర్లు విన్న రాళ్ళల్లో మీకు ఎవరికైనా బతుకమ్మ చీరలు తెలంగాణ తరపు నుంచి ఎవరికైనా వచ్చినుంటే కింద కామెంట్ చేయరి. మా దిక్కైతే ఇంకా రాలేదుల్లా, ఎదురు చూస్తున్నాం మేమైతే, రేపే పండుగ ఇంకా ఇస్తలేడు ఇంకా ఇస్తలేడు అని. మీ దిక్కు వస్తే కింద కామెంట్ చేయరి. ఈ పాడుగాను పండుగ అంతా అయిపోయినాక ఏ నెత్తిలో కొట్టుకుంటాడే ఆడు? ఆ ఎక్కడ కొట్టుకుంటాడు, డబ్బున ఎవరు వాళ్ళకి ఇచ్చి పంపిస్తే అయిపోతుంది కదా. అజర పేరని ఉంటది, ఆడబిడ్డలకు ఇచ్చిండమ్మ పండుగ నాడు అన్నట్టు ఉంటది కదా. ఏం చేసుకుంటాడే గన్ని చీరలు నేత నేపిచ్చిందంట. ఏమో పరి దోస్తులు మన పెంటక చెప్పి వినిపించింది కదా, జర కింద కామెంట్ చేయరులా. నడువురి నడువురి అక్క, ఇక ఊటగా ఎండ కొట్టిందనుకో మనకు పానం శాత కాదు పువ్వు తెంపుతందుకు, ఏడొల్ల మాన్యం ఉంటది పరి. అవునక్క, ఒక టిఫిన్ బాక్స్ నీళ్ళ డబ్బానన్నా తెచ్చుకోలేదు. జరసేపు గీ కట్ట మీద కూర్చొని తిని పువ్వు తెంపుకొని పోతే అయ్యే పోతుండే. ఇది ఏమైనా తిండి కోసమే ఆలోచిస్తావేమే నువ్వు, ఏడికి పోయినా తిండి ఏడ దొరుకుతుందా ఏడ తిందామని గీదే చూస్తావా బక్కమ్మ నువ్వు? ఆ మనం పువ్వు తెంపుకోటానికి వచ్చినాము, ఒక అర్ధ గంట పని కాదది. ఇంకా అర్ధ గంటలో తెంపుకొని పోతాను కంట టిఫిన్ అన్న కట్టుకొచ్చుకోకపోతుందంటే మనం కూలికి వచ్చినామా ఎట్లా గట్లా మాట్లాడుతున్నావు? ఏమైనా తిండి మీద ఉంటదేమే నీకు చింత? అబ్బో నువ్వు గట్లనే అంటావు, నీకే మెరక. నువ్వు లేసుడు లేసుడే ముఖం కడుకొని తేస్తూనే ఉంటావు కడుపులా, నీకేం ఆకలి అవుతుంది? మళ్ళీ ఏమనంటే ఏం తినలే చెల్లె నేను, ఇంత షాయి తాగిన ఒక రొట్టె బిళ్ళ విసికేసుకొని అని అంటావు. ఆ రొట్టె తింటే ఆసరు ఉండదా? మేము షాయి గిట్ల తాగలేదు, గట్లనే వచ్చినాం. మరి తాగి రావద్దానే ఎవరొద్దారండి నేను తాగకుంటే? అబ్బా మమ్మల్ని ఏడదాగనిచ్చినావు నువ్వు. ఆ ఎదురుగా కాగానే పాట పాడుతీవి, ఇక మేం పాట ముద్దుగా వాడింది కదా బతుకమ్మ పండుగ వస్తుందని నేను ఆ మురిపంలా నీతో ఒక మరల వస్తూనే ఉంటుంది. ఆ ఇంకేడ తాగొస్తామమ్మా, నువ్వైతే కడుపు నింపుకున్నావు కాపా.
కవిత, ఆ ఏమైంది వదినే? కొంచెం అన్నం వేసుకురావాలమ్మా, తింటావా? ఆ తింటా తింటా వదినే, మీరు తిన్నారా మరి? మీరు తిన్నాక వేసుకురా తింటా. ఆ మేము ఇప్పుడే తింటాము. ఇక మీ అత్త బర్రె తిన్నదో లేదో ఇక దాని పానం అంతా మటన్ మీదనే ఉండొచ్చు, పెడతాం గాని నీకైతే వేసుకొస్తామ్మా. అలాగ కీమ వండింది అమ్మ, కొంచెం వేసుకొస్తా తిందు గాని. ఆ సరే సరే వదినే, వేసుకురాపో మరి తింటా. చిన్నోడు వండుకుండు. ఓయమ్మో, నీ పిల్లగాని బాగానే కింద వండబెట్టినావమ్మా, ఎప్పుడు మీద వేసుకునే జోజో అంటుంటావు కదా, బాగానే పానం ధరించింది. ఆ నా పైనే వండుకుండు కానీ ఎంతసేపు అని పైన వండబెట్టుకుంటా అని ఇంకా కింద వండబెట్టొద్దునే. ఆ సరే సరే, నేను అన్నం వేసి అమ్మతో పంపిస్తా. ఆ సరే వదినే. ఆగో సరిత, ఎక్కడ పోతున్నవే? వదినే అమ్మ వచ్చింది చూడు. అయ్యో అత్తమ్మ, ఇట్ల నుంచి వచ్చినవా? కవిత ఆకలైతుందేమో అన్నం వేసుకరా అని అడుగుతందుకు వచ్చిన. ఆకలైతుందంటపా, అన్నం అన్న తీసుకొచ్చిస్తా, జర తీసుకొని వద్దుపా. ఓ అమ్మో, చెప్తే సిగ్గుపోతుంది సరిత. మనకు కవితమ్మ కని వండినాం కదా అలాగా కీమ కూర. ఈ లత్త బర్రెది కింద వంటరున్న లోపల అర్రలకు పోయి ఇంత మటన్ కూర ఇంత కీమ కూర రొట్టెలేసుకొని లప్ప లప్ప బర్రె తింటుంది సరిత. నేనేమనాలి, నోరెళ్ళబెట్టిన పొయ్యి. దీని పాడుగాను దాని కడుపా చెరువా అత్తమ్మ, గంతగానం తింటుంది. ఇప్పటిదాకానే ఆరేడు దోశలు దాకా తిన్నది ఒకటే బర్రె. ఆ మళ్ళీ ఇప్పుడు తుంకలేసుకొని తింటుందా? ఆ గింత అన్నం వేసుకొని తింటారు కానీ ఉత్తి తుంకలు వేసుకొని తింటుందా? అయినా బాలంత కాని వండే కూర అది ఎట్లా వేసుకొని తింటది అత్తమ్మ? దానికి సిగ్గు శరమై మనకు కాని ఉందా భూకర్మకంది? ఏమోనేమ్మా, నాకు ఇక నవ్వాలనా కోపం కావాలనా నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఆ దానికి ఎట్లా ధరిస్తుండొచ్చు గంతగానం తిండి తింటందుకు? ఓయమ్మ, తల నిండా పెట్టుకుందమ్మ కూర, కీమ కూర కవితమ్మ కనుండేది కదా అక్కనంటే చానుంది వదినమ్మ, కవితమ్మ గిట్ల సరిపోతుంది అని అంటుంది. దీని పాడుగాను అర్ధ కిలో కూర ఎంత అవుతుంది, వండితే దగ్గరకు అవుతుంది. నువ్వే సగం కూర సగం కంటే ఎక్కువ వేసుకుంటుంది, ఇంకా ఆ పోరికి ఏముందంటే ఆ రెండు మూడు పూటలకు అవుతుంది పో అని అన్నది. ఇక తీరా నేను కుండి చేసి చూసేసరికి ఒక్క పూట గిట్ల సరిగా కాదేగా కూర. ఏం చేయాలి, నా పిల్లల్ని నిమ్మలంగా తింటట్లేదు అది, మనం గిట్ల సరిగా తింటట్లేం సరిత, మన కూర గిట్ల దగ్గర పడ్డది చూడుకో ఒకసారి. అయ్యో అంతేనా అత్తమ్మ? చూసినవా కవిత మీ అత్త చేసే శాతలు ఎట్లున్నాయో? ఆ మీ ఇంటికాడ గిట్ల కాసంటి బూకర్ శాతలే చేస్తుందా అమ్మ తల్లి? ఆ గట్లనే చేస్తుంది వదినా, ఇక ఏమనాలి చెప్పామని, ఏమన్నా తక్కువనే. ఇక అందుకే ఆమె ముందు చికెన్ మటను వండొద్దు, వండితే ఆమె పానం అంతా కూర కుండి మీదనే ఉంటది. ఇంకా ఇలా డాడీ ఎప్పుడు తెస్తూనే ఉంటాడు, ఆదివారం ఆదివారం మటన్ అన్నా కీమనన్నా చికెన్ అన్నా తెస్తూనే ఉంటాడు. బర్రెలే వండుతా కదా, బర్రెలు తింటది పంతది. ఆ మళ్ళా గీరికొచ్చినాక బూకర్ శాతం చేసుడు అవసరం వదినా? సరే తీ, ఉన్న కాడికి వేసుకురా పో వదినా. సరే పోవే, ఇక ఉన్న కాడికి ఊడ్చుకొని వేసుకురా పో. ఆ ఇంట ఇట్లా వేసుకున్నా వేసుకుంటది అది. ఏమో అమ్మా, నాకు వచ్చే కోపానికి తిమ్మిడి తీయబుద్ధి అవుతుంది కానీ ఏమనంటే మీరు ఫీల్ అవుతారని నేనేమంటలేదు అత్తమ్మ. నిజంగా ఎప్పుడు పోతుందో ఏమో, ఇంకెన్ని రోజులు ఉంటదంట?
ఏమోనే ఎన్ని రోజులు ఉంటుందో ఏం కథనో నాకే అర్థమైతలేదు. ఆమె ఎందుకోసం అని వచ్చింది, ఏం చేస్తుంది, ఏం పని మీద ఉంటుందో నాకు ఎక్కడ అర్థమైతలేదు. పో, ఇక తీసుకుపోతాడేమో అలా కొడుకు. కవిత నువ్వు అన్నకు చెప్పు, మీ అమ్మని తీసుకొని పో, మీ అమ్మ ఉండి ఏం లాభం లేదు, తింటానికే ఉండి తింటుంది పంటుంది అని చెప్పు కవిత మీ అత్త గురించి. ఆ సరే సరే వదినే చెప్తా. ఓయమ్మో ఏడవాన కొడుతుందమ్మా, నీ పిల్లగాని కింద వండబెట్టి బాగానే కూర్చున్నావు నువ్వు. <laughs> వదినే ఇట్లా అట్లనే అంటుందమ్మా. ఇక నా ఒళ్ళే వండ పెట్టుకున్నా ఇక నిద్రపోయిండు. కింద నన్న వండ పెడతా ఎంతసేపు అని వండుకుంటాడు. ఇక నేను అన్నం అన్నది ఇంకా ఆకలి అవుతుందని ఇక అట్లా వండ పెట్టినే. ఆ బాగానే వండ పెట్టావు గానీ మనకు అప్పొద్దా బిడ్డ, అగో చల్ల చలి పెడుతుంది పిల్లగానికి, బుడ్డ పిల్లగానికి నిండా కప్తే ఎచ్చగా ముద్దుగా వంటరమ్మా, సర్ది బొడిది ఏం కాదు. అగో చల్లగా వండ పెట్టావు సర్ది అవుతుంది బిడ్డ, ఏమైనా కప్పు బొత్త ఇట్లా కప్పు నిండుగా. ఓయమ్మో ఎన్నిసార్లు కప్పినా తన్నేసుకుంటుండమ్మా. ఇక నేను ఎంతగానో ఎందుకు కప్పాలి చెప్పు, ఉబ్బరిస్తుందో ఏమో. ఇక చల్లగాలికి వండాలని ఇష్టమానికి ఉండంతి. ఓయమ్మో పిల్లగాడు ఎంత లేడు, అప్పుడే బొంత కప్పి తన్నేసుకుంటున్నాడు. మస్తు హుషారుండు పో అమ్మ నీ కొడుకు, వాళ్ళ నాయనమ్మ లెక్కనే ఉన్నట్టుంపా. కావచ్చమ్మా నిజంగా. ఇప్పుడే పాలు తాగుతాడు, మళ్ళీ ఆకలి ఆకలని ఏడుస్తూనే ఉంటుండే. ఏదైనా చేతి పెడితే అంటూనే ఉండు. ఇక పాలు ఇస్తే నిమ్మలంగా తాగుతుండు, జర్ర సేపు ఆడుకుంటుండు, మళ్ళీ పాలకి ఏడుస్తూనే ఉండమ్మా. ఇక అలా నాయనమ్మ బుద్ధులే వచ్చినట్టున్నాయి నిజంగా. ఆ కావచ్చు కావచ్చు బిడ్డ, ఇక ఎక్కడ పోతుంది పట్టు చాలు. ఆగో వాళ్ళ డాడీ వచ్చిండమ్మా. సరే నేను పోతున్నా, అన్నం పెట్టుకొని వస్తా బిడ్డ, నీకు అల్లునికి చేతులు కడుకోర్రి. ఆ సరే సరే అమ్మా.
అన్నం తినలేదా కవిత నువ్వు ఇంకా?
ఏడ బావా ఇంకా తినలేదు, నువ్వెక్కడ పోయినావు?
ఆ జర్ర పనుండే పక్కూరు దాకా పోయొస్తున్నా.
అవునా, మీ అమ్మ నువ్వు ఎన్ని రోజుల నుంచితో బావా తీసుకోవో. ఆమె ఏం పని మీద వచ్చింది ఏం కథ? ఏమైనా బర్రెలక తింటుందంట, మన ఇంటికాడ ఎట్లా తింటది, గట్ల కన్నా డబ్బలు తింటుందంట. అగో అందరు నన్నే అంటారు, మీ అత్త ఏందమ్మ గట్ల వెరైటీగా చేస్తుంది అని అంటారు. నాకైతే సిగ్గు అవుతుంది బావా, తీసుకోవో అత్తమ్మను, ఉన్నది కదా ఒక రోజు సాలు తీసుకోవో.
అదే నేనేం గిట్లా అదే చెప్తున్నా, పా అమ్మ పోదామంటే అయ్యో మీ మామ కూర తెచ్చిండ్రా, కూర తినిపోకుంటే ఫీల్ అవుతాడు, తిన్నాక పోదాం అని అంటుంది. ఏడా లేస్తా లేదే ఆమె నుంచి. అగో కింద కూర అంత అయిపోయిందంట, మీ వదిన మొత్తుకుంటుంది. ఆ కీమ కూర బాలంత కనుంతే గింత కూర లేదు కుండిలా అని ఏదో లొల్లి పెట్టుకుంటుంది. మరి కూర అంతా వేసుకొని తిన్నదా ఏంది మా అమ్మ?
ఆ తినొచ్చు బావా, గసంటి పనులు మీ అమ్మకు వస్తాయి కదా, మొత్తం ఊడ్చుకొని తిన్నట్టుంది. అయ్యో పాపం, మా నాయన నా కోసం తెచ్చిందంట కీమా కూర, బాలంత పాలు మంచిగా పడతాయని. ఇక మీ అమ్మ మొత్తం వేసుకొని తింటే ఇక నాకేడుంటాయి. సరే తినను తీ గాని నువ్వు కొంచెం అన్నం తిని ఇక తీసుకొని పో బావా.
ఆ సరే సరే గాని నేను రేపు వస్తా మళ్ళా, మా అమ్మని తోలి చూస్తా, వస్తప్పుడు ఒక కిలో కీమ కూర తీసుకొస్తది. ఆ ఈ అత్తమ్మ వండి పెడుతుంది, మంచిగా తిందువు.
ఏమవుతుంది బావా, మరి ఇరవై ఒకటి బట్టల సంగతి ఏంది? నువ్వు తెస్తావా, మీ అమ్మ తెస్తుందా? మరి మా అమ్మోళ్ళని తెమ్మనాలా? ఏదో చక్కగా చెప్పకపోతేవి.
అరే నిన్ననే చెప్పిన కదా కవిత నీకు, నేను తెస్తా మా అమ్మతో ఏం అనకుర్రి అడగకుర్రి, ఆమె ఎట్లా వద్దు వద్దు అని అంటది, మొదటిసారి మీ అత్తగారే దేవాలదా అని అంటది, సపోర్ట్ చేయకు, నేనన్నా తీసుకొస్తా లేకపోతే పైసలు అన్ని ఇస్తా, ఇక మీ అమ్మను మీ అయ్యని ఏం దేవద్దని చెప్పు, వాళ్ళకే మస్తు ఖర్చు అవుతుంది కదా.
ఆ సరే సరే బావా. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాం. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఇక రేపు మార్నింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. వీడియో లెంత్ కొంచెం తక్కువైంది ప్లీజ్ ఏమనుకోకండి. రేపు బతుకమ్మ సిరీస్ చాలా బాగుంటది, సరేనా? రేపటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.